నెల్లూరు నగరంలోని స్థానిక నెల్లూరు ఎంపీ రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో ముప్పై డివిజన్ కు చెందిన ప్రభావతి ఆధ్వర్యంలో దాదాపు మూడు వందల మంది మహిళలు పురుషులు అధిక సంఖ్యలో విచ్చేసి వైఎస్సార్సీపీ పార్టీలో చేరారు ఈ సందర్భంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ది పనులు చూసి ఈ విధంగా ఆశీర్వదించడం సంతోషంగా ఉందన్నారు ప్రభావతి మాట్లాడుతూ పిండి సురేష్ సూచనలతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నామని ఆదాల గెలిపే అభివృద్ధిగా పనిచేస్తామని ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు పురుషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు సంతోషంగా ఉంది ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు మేము చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకి ఆకర్షితురాలై స్వచ్ఛందంగా వచ్చే పార్టీలో చేరడం మాకు ఉపయోగ రోజుల్లో ఎంతో బలాన్ని చేకూరుస్తూ ఉంది ఆమెకు అన్ని విధాల పూర్తికి సహాయ సహకారాలు ఉంటాయని సందర్భంగా ఆహ్వానిస్తూ ఆమెకు తల్లిన గౌరవం ఇచ్చి ఆమెను అన్ని విధాలా కూడా గౌరవిస్తామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం మరొకసారి ఆమెకు ఆత్మీయంగా ఆహ్వానిస్తున్నాం గెలుపు కాలమే నిర్ణయించింది అది నేను చెప్పేది కాదు మన నారాయణ ప్రభాకర్ రెడ్డి రూరల్ లో ఎమ్మెల్యేగా గెలిచి మినిస్టర్ ప్రదవికి ప్రమాణ స్వీకారం చేయాలి అదే మన రూరల్ లో ప్రజలు అన్నవాడిని యాభై వేల ఓట్ల మెజారిటీగా గెలిపించుకోవాలి అదే విధంగా జగన్మోహన్ రెడ్డి సీఎం గా ప్రమాణ స్వీకారం చేయాలి మన రూరల్ లో అన్న ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి మినిస్టర్ పదవికి ప్రమాణ like <inaudible> <inaudible> ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ కార్యక్రమాలకి ఎంతోమంది ఆకర్షితులై ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి వెంట నిషేధానికి సిద్ధంగా ఉన్నారు దాంట్లో భాగంగా ఈరోజు ముప్పై ఏడు డివిజన్ నుంచి వైఎస్ఆర్ నగర్ నుంచి ప్రభావతి అనే మహిళా నాయకురాలు ఈరోజు పార్టీలో చేసింది వల్ల వైఎస్ నగర్ లో మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం చేయబోతుంది తప్పకుండా మేమందరం కష్టపడి రాబోయే రోజుల్లో ఆదర్ ప్రభాకర్ రెడ్డి గారికి మంచి మెజారిటీ తెప్పించడానికి మా కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం